యేసయ్య కావాలి, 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 యేసు నువ్వే కావాలి, రావాలి, రావాలి, నీ సన్నిధి నాతో రావాలి, కావాలి, కావాలి, యేసు నువ్వే కావాలి, రావాలి, రావాలి, నీ సన్నిధి నాతో రావాలి, నీవు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా, అండదండ నీవేసయ్యా, నా కొండ కోట నీవేసయ్యా, అండదండ నీవేసయ్యా, నా కొండ కోట నీవేసయ్యా. హల్లెలూయా. ఈ పాట పాడుకుంటూ బయలుదేరాడు. బయలుదేరి ఎప్పుడైతే గ్రామము దాటి బయట అడుగు పెట్టాడో అప్పటికే అతని రాక కోసం ఎదురు చూసిన యేసయ్య, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అతనికి జరిగే సంగతి అంతా దేవుడికి తెలుసు. అతన్ని ఆ ఊరు వాళ్ళందరూ వేసి వెలివేస్తారు, నిందిస్తారు, అవమానిస్తారు, అడ్డగిస్తారు. అయినా వాటన్నిటిని జయించుకొని వస్తే అతన్ని నా చెంత చేర్చుకోవాలని ప్రభువు సిద్ధంగా ఉన్నాడు బయట. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే గ్రామంలో నుంచి వెలివేయబడ్డాడో మరుక్షణంలోనే ప్రభు ప్రత్యక్షమై, ఎవరి కోసం నువ్వు వెతుకుతున్నావు? నజరేయుడైన యేసు కోసం, ఆయనను నేనే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజు నీ ఇంట్లో వాళ్ళు నిన్ను కాదనుకున్నా, అందరూ కలిసి నిన్ను వేరు చేసినా, కేవలం ప్రభువు నిమిత్తమై నీవు ఒంటరిగా జీవిస్తున్నా, అయిన వారు నిన్ను అర్థం చేసుకోలేక నిన్ను ఒంటరి జీవితంలో నీవు నిందించబడి అవమానించబడుతున్నా, నీ కొరకు ప్రభు ఎదురు చూస్తున్నాడు. నీవు వీటిని జయించుకొని ముందుకు వస్తావా? రాజీ పడి వాళ్ళతో పాటు కలిసిపోతావా? నిన్ను అడ్డగించే వాళ్ళని దాటుకొని వస్తావా? నేను సదాకాలం నీకు తోడుగా ఉంటా అంటాడు. నిన్ను అడ్డగించే వాళ్ళని చూసి ఆగిపోతావా? ఒంటరిగానే మిగిలిపోతావు అంటాడు ప్రభు. దేవుని స్తోత్రం. గుడ్డివాడు కనుక వాళ్ళు చెప్పిన మాటను బట్టి, అడ్డగించిన వారిని బట్టి ఆగిపోతే అలాగనే ఒంటరిగా మిగిలిపోయేవాడు. కానీ అడ్డంకులను దాటుకుని అడుగు బయటకు వేశాడు కాబట్టి ప్రభు అతనికి తోడుగా ఉండి చరిత్రలో అతని కోసం ఒక అధ్యాయం అంతా రాయించాడండి. దేవునికి స్తోత్రం.